హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీకి మరో భారీ ముప్పు, పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ జారీ చేసిన ప్రభుత్వం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తమిళనాడు తీరం నుంచి వాయువ్య దిశగా కదిలి అదే ప్రాంతంలో కొనసాగుతుంది. వాయువ్య దిశగా రాబోయే కొద్ది గంటల్లో నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాలకు భారీ వర్షాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఏపీలోని పద్నాలుగు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, అనంతపురం, సత్యసాయి, కర్నూలు జిల్లాలకు అలర్ట్ ఇవ్వగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ జారీ ఇచ్చింది. అటు ప్రకాశం, కడప, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఆయా జిల్లాల విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. ఇప్పటికే పలు జిల్లాల్లోని భారీ వర్షాలు పడుతున్నాయి. తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, కడప జిల్లాల్లోని భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తిరుపతిలోని ఎడతెరిపి లేని వర్షాలతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. జలపాతాల దగ్గర భారీగా వరద వస్తుండడంతో ఎవరిని అటువైపు వెళ్లొద్దని భారీ హెచ్చరికలు చేస్తున్నారు అధికారులు.